హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గోంగూర పప్పు ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా ఒక గ్లాసు పప్పు తీసుకున్నానండి. కుక్కర్లో పప్పు తీసుకొని మంచిగా కడగాలండి. ఇలా కడిగాక ఒక గ్లాసు పప్పుకి మూడు గ్లాసుల వాటర్ పోయాలి. చూడండి, ఈ విధంగా అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ పోయాలండి. వాటర్ పోసాక ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండి, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. అలాగే ఒక నాలుగు టమాటాలు మంచిగా కడిగి ముక్కలుగా కట్ చేసి వేసేయాలండి. ఇప్పుడు ఇందులోనే పసుపు కూడా వేయాలండి. పసుపు ఒక స్పూన్ పసుపు, అలాగే కారం అండి, కారం ఒక రెండు స్పూన్లు, ధనియాల పొడి కూడా ఒక స్పూను వేయాలి. ఆయిల్ కూడా వేయాలండి మంచిగా ఉడకటానికి మెత్తగా. ఆయిల్ వేసాక ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేయాలండి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఫుల్ ఫ్లేమ్లో ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెట్టి తర్వాత సిమ్లో ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలండి. ఈలోపు మనము గోంగూర మంచిగా తుంపి కడిగి ఇలా కళాయి పెట్టి కళాయిలో వేసేయాలండి. కళాయిలో మంచిగా ఉడకపెట్టాలండి. ఈ విధంగా ఒక స్పూను నూనె పోయాలండి ఉడకడానికి, మంచిగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే కొంచెం చింతపండు అండి, ఒక ఐదు ఆరు రెమ్మల చింతపండు వేసి గోంగూర ఉడకపెట్టాలి. అంతే అండి, పప్పు కూడా ఉడికిపోయింది. చూడండి ఎలా ఉడికిందో చూద్దాము. చాలా మెత్తగా ఉడికిందండి, చాలా మంచిగా ఉడికింది చూడండి పప్పు.
మెత్తగా ఉడికిందమైన.
కరెక్ట్గా సరిపోయిందండి వాటర్ అంతా. ఇప్పుడు ఇందులో ఈ ఉడికిన పప్పులో సాల్ట్ వేయాలండి, తగినంత సాల్ట్ వేయాలి. ఇలా సాల్ట్ వేసాక ఇప్పుడు మనము పప్పు గుత్తితోటి మంచిగా రుబ్బాలండి. ఇదంతా మెత్తగా అయింది చూడండి, చక్కగా ఉడికింది పప్పు. ఇప్పుడు ఇందులో గోంగూర వేసేయాలండి. ఉడకపెట్టిన గోంగూర కూడా మెత్తగా పప్పు గుత్తితో రుబ్బాక పప్పులో వేసేయాలండి. మెత్తగైన గోంగూరని ఇలా పప్పులో వేసేయాలి అండి. అంతే, గోంగూర పప్పు దాదాపు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ గోంగూర ఉడికిన పప్పు మొత్తం మంచిగా కలపాలండి. అదే పప్పు గుత్తితోటి మంచిగా కలిపేసేయాలండి రెండు. చాలా సింపుల్గా అయిపోతుందండి గోంగూర పప్పు. ఇలా రెండు కలిపేసేయాలండి. కలిపాక కొంచెం గట్టిగా ఉన్నట్టయితే వాటర్, వేడి చేసిన వాటరు ఈ పప్పులో పోసేయాలండి. మనకి ఎంతైతే లూజ్ అవసరమో అంత వాటర్ పోసి ఈ విధంగా పప్పు కలపాలండి. వేడి చేయాలండి, వాటర్ వేడి చేసిన వాటర్ పోయాలి. ఇప్పుడు కలపడం రెడీ అయి అయిపోయిందండి చూడండి.
ఇప్పుడు తాలింపు వేసేయడమే. స్టవ్ వెలిగించి ఒక డేక్ష పెట్టాలి. అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేయాలండి. ఇలా వేసాక జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలండి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేయాలి, దంచి వేయాలండి. అలాగే ఎండుమిర్చి కూడా ఒక రెండు మూడు తుంపి వేసేయాలి. ఇంగువ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వద్దంటే స్కిప్ చేయొచ్చు. కరివేపాకు కూడా వేసేయాలి. అంతే అండి, తాలింపు మాత్రం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఉడకపెట్టిన పప్పు వేసేయాలండి. గోంగూర పప్పు వేసేయాలి. చూడండి, తాలింపు మంచిగా అయిందండి. ఇందులో ఇప్పుడు పప్పు వేయాలండి. పప్పు వేసి మూత పెట్టాలండి, లేకపోతే చిమ్ముతుంది కాబట్టి పప్పు వేసాక మూత పెట్టాలి. అంతే అండి, తాలింపు రెడీ అయిపోయింది. పప్పు వేసాను. ఇప్పుడు మిగిలిన పప్పు మొత్తము ఈ తాలింపులో పోసేయాలి. టేస్టీ టేస్టీ గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి ఎలా ఉందో గోంగూర పప్పు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా తొందరగా అయిపోతుందండి గోంగూర పప్పు. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
చిన్నగా అయింది దీక్ష.
వీడియో అంతా చివరి వరకు చూసినందుకు thank you for watching.